ಜಗನ <rôle à déc> <palélan ici> స్వామివారు రాజ్యలక్ష్మి చంచులక్ష్మి సమేతుడై శ్వేత రథోత్సవం మీద స్వామివారు తిరువీధులలో వస్తూ ఉంటారు ఈ యొక్క శ్వేత పుష్పంలో దర్శ మన శరీర మన మన మనసు కూడా ఆ యొక్క పుష్పం ఏ విధంగా తెల్లగా ప్రశాంతంగా ఉందో మన జీవితం కూడా ప్రశాంతంగా సాగుతుంది చెప్పేసి పురాణాల్లో చెప్పబడ్డాయి కాబట్టి అటువంటి స్వామివారి దర్శన భాగం చేసుకొని మీ అందరూ కూడా స్వామి యొక్క కటాక్షాలకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం దేవాలయంలోకి వచ్చి ప్రతి ఒక్క భక్తుడు కూడా మన యొక్క ధర్మ ప్రకారంగా మన యొక్క ఆచార విధాలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా వచ్చి సాంప్రదాయ దుస్తులతో నుదుటిన తిలకం ధరించి చక్కగా స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకుని వారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని చెప్పేసి భక్తులందరికీ కూడా మరీ మరీ కోరుకుంటారు ఎందుకంటే రాను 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 మన హైందవ సంప్రదాయం దిగజారిపోతుంది భగవంతుని జయ నారసింహ జై జయ నారసింహ మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల వారికి దిగు సన్నిధిలో అత్యంత వైభవపీతంగా స్వామివారికి వైఘానస ఆగంయుక్తంగా త్రియానిక దీక్షతో యాగ్నిక బ్రహ్మగా కోటపాడు వాస్తవైనటువంటి శ్రీ తిరుమలగిరి సత్యప్రసాద్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా స్వామి యొక్క పాదసేవ చేసుకుంటూ యాజ్నేక దీక్ష తీసుకొని స్వామివారికి జరిగేటువంటి ప్రతి ఒక్క కైంకర్యంలో కూడా ముందుండి స్వామి సేవ చేసుకుంటూ బ్రహ్మోత్సవాల్లో కానీ అదేవిధంగా స్వామివారికి పవిత్రోత్సవాల్లో కానీ జయంతి ఉత్సవాల్లో కానీ జ్యేష్ఠాభిషేకా ఇటువంటి ఉత్సవం జరిగినా కూడా స్వామి కార్యక్రమం చేయడానికై వారికి ఎన్ని పనులున్నా సరే వదిలేసి స్వామి సేవ చేసుకోవడానికి కంకణంగా తీసుకొని స్వామి యొక్క సేవలో వారు కుటుంబం అంతా కూడా ఈ సేవకి అంకితం చేసుకున్నారు స్వామివారి క్షేత్రం మంగళాది క్షేత్రానికి వారి యొక్క కుటుంబం అంతా అంకితం అయిపోయింది అటువంటి యాజ్ఞనిక బ్రహ్మ యొక్క చేతిలో ఈ యొక్క త్రయాణక దీక్షతో స్వామివారికి పవిత్రోత్సవం ఈ పవిత్రాలు నిన్నటి రోజున స్వామివారికి ద్వాదశి రోజున సమర్పించి ఆ రోజల్లా స్వామివారి గురించి త్రయోదశి ఈ రోజున అవన్నీ కూడా విసర్జన చేయడం అంటే తీసి తీయడం జరుగుతుంది స్వామి యొక్క నిర్మాల్యం కింద మనం అంతా కూడా దాన్ని మళ్ళీ తీసి పక్కనగా ఉంచుతాం ఈ యొక్క మూడు రోజులు కూడా స్వామివారికి యాగశాలయందు నవ కలశాలు ఏర్పాటు చేసి దాంట్లో ప్రథమ కలశాన్ని నుంచి దాంట్లో జలాలన్నీ స్వామివారిని కూడా ఆవిస్తారు సర్వతీర్థ జలం పుణ్యం పావనం సర్వకారణం విష్ణు భారోద్భవం శుద్ధం సర్వమంగళదాయన ఈ జలాలన్నీ కూడా స్వామివారి యొక్క పారపద్మాల నుంచే అంట అటువంటి జలాలన్నీ కూడా మనం తీసుకురాలేం కాబట్టి ఇక్కడికి వాటన్నిటిని కూడా ఈ యొక్క మంత్ర రూపేణ ఆవాహన చేసి ఆ కలిశంలో ఉంచుతారు ఆ కలిశంలో ఉంచిన తర్వాత స్వామివారి యొక్క మూలవరుల నుంచి కూడా స్వామి అనుజ్ఞ తీసుకొని ఇక్కడ ఆవాహన చేసి ప్రతిని ఈ మూడు రోజులు కూడా స్వామివారికి ఇక్కడ నిత్యం కైంకర్యం జరుగుతూ ఉంటుంది అదంతా అయిన తర్వాత ఈ రోజున నా స్వామివారికి పూర్ణాహుతి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజుతో దీక్షగా తీసుకొని ఈ పూర్ణాహుతి కార్యక్రమంలో దాంట్లో ఉన్న ద్రవ్యాలన్నీ ఉంచి స్వామివారికి వేదమంత్రోత్సవంతో పూర్ణాహుతి కార్యక్రమం చేశారు ఈ జలాన్ని కూడా మళ్ళీ తీసుకు ప్రధాన కలిసంలో ఉంచి అవన్నీ కూడా స్వామివారికి తీసుకెళ్లి మళ్ళీ ఆవా తిరిగి స్వామికి మళ్ళీ ఆవాహన చేస్తారు ఈ జలాలని సంప్రోక్షణ స్వామివారి ఆహ్వాన చేసిన తర్వాత స్వామి యొక్క విమాన శిఖరం పైన కూడా ఈ జలాన్ని చల్లుతారు ఈ జలం చల్లిన తర్వాత ఆ విమాన శిఖరం పై నుంచి వచ్చే జారేటువంటి జలాన్ని మళ్ళీ ఆ యొక్క ప్రధాన కలిశల్లో ఉంచి భక్తులందరికీ కూడా ఆ జలాన్ని మన తల మీద చల్లుతూ ఉంటారు స్వాచక స్వాములు ఆ జలం మన మీద పడినట్లయితే మనకి సర్వ రోగాలు మన శారీరకంగా ఉన్నటువంటి రోగాలన్నిటిని కూడా విముక్తి చెంది స్వామి యొక్క కృపాకటాక్షాలతో మన శరీరం అంతా కూడా మంచి తేజస్సుగా ఉంటుంది చెప్పేసి మన పురాణాలు చెప్పబడ్డాయి అటువంటి మహోత్తరమైన కార్యక్రమం మంగళాద్రి క్షేత్రంలో జరుగుతుంది వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని జరిగే విధంగా అదేవిధంగా ఈ జలం కూడా ప్రతి ఒక్క భక్తునికి కూడా శిరసం మీద జల్లి అందే విధంగా మా యొక్క దేవస్థాన కార్యనిర్వాహకారు గారు అదేవిధంగా అసిస్టెంట్ కమిషనర్ సునీల్ కుమార్ గారు ప్రతినిత్యం కూడా మా దేవస్థాన సిబ్బంది సరసిబ్బంది కూడా భక్తులు సేవ చేయడానికే ముందుండి నడిపిస్తున్నాం ఈరోజుతో ఈ కార్యక్రమం అయినందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని మన అందరికీ కూడా ఈ యొక్క మన దర్శన భాగ్యాన్ని చేసుకోవడానికి విజయవాడ నుంచి వచ్చి ఈ మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి వచ్చే ప్రతి ఒక్క భక్తునికి కూడా ఆ యొక్క స్వామి యొక్క కళాక్షాలు అందరికీ పొందాలని చెప్పేసి విజయవాడ వాస్తవులు విభూ స్వీట్స్ అధినేత దేవకుమార్ గారు వారి కుటుంబం కూడా ప్రతినిధి వాటికి ముప్పై సంవత్సరాల నుంచి స్వామి సేవలు చేస్తున్నారు వారికి మా మంగళాద్రి క్షేత్రం శ్రీ పానకారు లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క దివ్య మంగళా శాసనాలు అందిస్తున్నాం ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఆ యొక్క సిరసన మీ యొక్క జలాన్ని చల్లించుకోండి సాయంత్రం ఏడు గంటలకి స్వామివారు దేవాలయానికి రాలేనటువంటి పెద్దలకు కానీ పిల్లలకు కానీ అదే మన ఏదన్నా ఏర్పడిపోతున్నాం కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా మన హైందర ప్రకారంగా సాంప్రదాయ దుస్తులతో స్వామివారికి ఏ దేవాలయకు వెళ్ళినా సరే స్వామిని ఆ విధంగా దర్శించుకుంటే మనకి స్వామి కటాక్షాలు పుష్కలంగా పొందుతాయని చెప్పేసి విష్ణు పురాణాలు చెప్పబడింది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ విధంగా స్వామిని దర్శనం చేసుకోండి జై నారసింహ జై జై నారసింహ లక్ష్మీ నరసింహన్మహ మంగళాద్రి క్షేత్రం మంగళగిరి స్వామివారి దేవస్థానంలో త్రయానిక కార్యక్రమంగా పవిత్రోత్సవాలు నిర్వహించి ఉన్నాము ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ కార్యక్రమం ముగిసి ఉన్నది ఈ కార్యక్రమానికి సహకరించిన ఆగమ పెద్దలకి అర్చక స్వాములకి దేవస్థానం సిబ్బందికి నగర ప్రజలకి అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అత్యంత ఘనంగా నిర్వహించిన మా దాత విభూ స్వీట్స్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయుచున్నాను ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయనమ మంగళాద్రి క్షేత్రం శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి దిగువ సన్నిధి అయినటువంటి శ్రీ రాజ్యలక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయం నందు వార్షిక పవిత్రోత్సవాలు త్రయాణిక దీక్షతోటి అత్యంత వైభవంగా నిర్వర్తించుకున్నాం ఈ యొక్క పవిత్రోత్సవాలు సంవత్సరమంతా కూడా నిత్యార్చన నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ అయినోత్సవాది విశేష ఉత్సవాలన్నీ కూడా ఆలయంలో జరుగుతూ ఉంటాయి ఈ యొక్క జరిగేటువంటి ఉత్సవ పుణ్యఫలమంతా కూడా యావన్మంది మంది భక్తాదులకందరికీ కూడా అందజేసేటువంటి విధంగా ఈ ఉత్సవాది దిన కైంకర్యాలలో జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి తెలియక చేసినటువంటి అవిచారిక దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ దోషాలన్నీ కూడా నిరోధించబడి స్వామివారి యొక్క కైంకర్యమంతా కూడా పుణ్య సాఫల్యం కలగాలని ఆ పుణ్యఫలం అందరికీ కూడా తక్కాలని ఈ యొక్క విశేషమైనటువంటి పవిత్రోత్సవాలు జరిపించడం జరుగుతుంది ఈ జరిపించేటువంటి పవిత్రోత్సవాలకు అన్నిటికీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి అయినటువంటి మన సునీల్ కుమార్ గారు అదేవిధంగా ఈ యొక్క ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీనివాస దీక్షితులు గారు అదేవిధంగా విభూ స్వీట్స్ అధినేత అయినటువంటి దేవకుమార్ గారు